చెప్పిన మాట వినకపోవడం నువ్వే ఉంచుకో పండి మొత్తం ఈ ప్లేస్ అంతా శుభ్రం చేసి ఎంపీ బిల్స్ అన్నింటినీ ఏరుకొనండి అయ్యా మాత్రం బాత్రూమ్ అడగ బాత్రూమ్ ఎన్ని క్వశ్చన్స్ కొంచెం కిందకి షూట్ చేసి ఉండాలి తప్పించుకున్నావు గాయం పెద్దదిగా ఈ కపై నేను చెప్పినట్టు వినలేదు పెద్దదవుద్ది గాయం రామచంద్రని మాట్లాడుతున్నాను మే ఇరవై ఒకటో తారీఖున రాధా గ్యాంగ్ తో చేయించబోతున్నాను డబ్బుతో వాళ్ళు బయటికి రాగానే ఎన్కౌంటర్ చేసి డబ్బులు పంచుకుందాం ద్రోహి ద్రోహి నేను వెర్రిపోపని కాదురా అంత రక చేసే ఉంటాను బయటికి వెళ్ళకపోవని లోపrunde వండి లేపేయచ్చు ఎవిడెన్స్ లేపెన్ నీ ఒరిజినల్ ప్లాన్ ఏంటో చెప్పు ఇస్తాను స్మార్ట్ ప్లాన్ చెప్పు ఈ బ్యాంక్ ఎన్నో వేల కోట్లు దాగి ఉన్న నిధి దాన్ని పొందడానికి టైం పడుతుంది అంతవరకు ప్రశాంతంగా ఓర్పుగా నేను చెప్పినట్టు చెయ్యి డీల్ నెక్స్ట్ ఈ బ్యాంక్ కి సంబంధం లేని వస్తువు ఏదైనా లోపల దేవు స్టార్ట్ చేయండి బ్యాంక్ దోపిడీ దుండగుల నాయకుడి వాయిస్ లీక్ అయింది బ్యాంక్ దోపిడీ దుండగుల నాయకుడి వాయిస్ లీక్ అయింది ఈ గొంతుని వారు ఎనిమిది నాలుగు ఎనిమిది తొమ్మిది ఏడు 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 ఐదు ఐదు నాలుగు అనే నంబర్ ని సంప్రదించండి ఎవరు గొంతు వాయిస్ ఎక్కడ విన్నట్టుంది కదా ఎలా నువ్వు విన్నావా నేను విన్నాను ఎవరు వాయిస్ తెలిసిందా తెలిసింది సార్ చెప్పవయ్యా ఎవరు వాయిస్ సార్ అది చెప్పి చావయ్యా हिट बु बी हिट बै स्मूथ क्रिमिनल मैके जैक्सन वॉइस मैके मैके వచ్చిన జాక్సన్ తో పోలీసుల్ని ఆట పట్టించిన దోపిడిదారులు మైకిల్ జాక్సన్ లా నాట్యం చేసి ప్రజలు పోలీసుల మీద మేల వర్షం కోరుకుంటున్నారు

స్క్ కలెక్ట్ చేయండి బయట వెయిట్ చేయండి వెళ్ళండి హార్డిస్క్ కలెక్ట్ చేయండి కమిషనర్ కి తప్ప ఇంక ఎవరికి రిపోర్ట్ చేయకూడదు స్టార్ట్ చేయండి స్నైపర్ సార్ సందీప్ హెడ్ ఇన్ఛార్జ్ ఏమైంది ఏసీ సార్ ప్లాన్ ప్రకారం ఏది జరగలేదు ఎవరు డబ్బులు క్రాస్ చేస్తున్నాడు ప్లాన్ ఇంకా ఎవరికీ తెలియదు కదా సార్ కమిషనర్ వచ్చి లోపల లేపైపోతే బుక్కిపోతాం సార్ ఎవరు సార్ నాడు ఎలాగైనా మాట లేపండి సార్ హలో ఏసీ సార్ స్నైపర్ సార్ మనకి ఫోన్ చేసిన మెయిన్ అయ్యి ఉండాలి వాడిని లేపేస్తే అందరూ భయపడి సరెండర్ అవుతారు టేక్ పొజిషన్ ఏం చేస్తున్నారు

ఓకే నెక్స్ట్ కెమెరా సార్ ఫోన్ ఎత్తలేదు మళ్ళీ ట్రై చేయి నేను చెప్పేది మీకు అర్థం కావడం లేదు స్నైపర్లతో ఆడుకుంటున్నారా అని అడుగుతున్నాడు సార్ గులను ఏసీ రామచంద్ర షూట్ చేయడానికి ప్రయత్నించటం వల్ల చెందిన మాకెల్ జాక్సన్ బ్యాంక్ ఉద్యోగుల శరీరాలకు బాంబ్ తగిలించి పోలీసులను హెచ్చరించాడు కాపాడాలి కాపాడండి ప్లీజ్ నేను లేదో చూసుకోవాలి స్కాన్ చేసే లోపల ఉన్న వాళ్ళని లేపేయచ్చు तू కెమెరా లోనికి పంపించి సైలెంట్ ని సైలెంట్ గా బాడీలోకి ఎక్కిస్తే సచ్ ఊరుకుంటాడు ఉట్టి బిల్డప్ పోలీసులకు అంత సీన్ లేదు బావా ఏంటి మొదలు పెడదామా యువర్ బ్యాంక్ లో మాత్రమే కాదు ఈ సర్కార్ వచ్చాక ఎక్కడ చూసినా పగడి దోపిడే దీంతో రాజకీయం చేయాలనుకుంటున్నారా చాలు చాలే బాగుండే అవతలకే ఏం లా అండి పోలీసులు మెయింటైన్ చేస్తున్నది బ్యాంక్ లో ఇరుక్కున్న జనానికి ఏమన్నా మామూలు కారు వాళ్ళని తల్లి తగలేయాలి నీ అయ్య ఏంట్రా చూపు పొండ్రా మీ ఊరికి పొండే బాబు ఏంటన్నా Baby, your friend's bank is under attack. See? You are the internet with your sarparal. You are the one who is in the house. You are the one who is in the house. Hello? Hey, Krish. What 3 నంబర్ త్రీ ఉండు మళ్ళీ చేస్తా నమస్తే జీ ఏపీసీఎంతో మీరు మాట్లాడితే బాగుంటుంది ఇప్పటికే షేర్ వాల్యూ టూ రూపీస్ తగ్గిపోయింది నా ఎదుగుదల మిగతా బ్యాంక్ వాళ్ళకి నచ్చలేదు వాళ్లే ఏదో చేశారనుకుంటా మాట్లాడాను క్రేష్ సీఎం అంతా చూసుకుంటాను చెప్పారు యూ డోంట్ వరీ సిచ్యువేషన్ డైరెక్ట్ గా వెళ్ళి హ్యాండిల్ చేస్తారు అందరినీ సురక్షితంగా బయటకు తీసుకురావడం పోలీసుల బాధ్యత మీరు ధైర్యంగా ఇంటికి వెళ్ళండి ఏంటి అంటే ఏమంటున్నాడు మీ వాడు సార్ నాకేమీ తెలీదు సార్ ఎండ దంచేస్తుంది కదా చాలా కూల్ గా డీల్ చేస్తున్నాడు మీ వాడు లోపల ఏసీ ఉందా సార్ నా అయ్యేదొట్టు నాకేమీ తెలియదు సార్ పట్ట పగలు బ్యాంక్ లోకి చొరబడి కమాండోస్ ని షూట్ చేసి పబ్లిక్ ని బందీలుగా ఉంచి మనకి చుక్కలు చూపిస్తున్నాడంటే వాడు ఎస్కేప్ ప్లాన్ ఏంటి బ్యాంక్ బ్లూ ప్రింట్ అడగండి సార్ హెలికాప్టర్ ఏదైనా బుక్ అయిందేమో చూడండి కోస్టల్ ఏదైనా మూమెంట్ ఉందో చూడండి మన డిపార్ట్మెంట్ మొత్తాన్ని అలర్ట్ చేయండి అలాగే హాస్పిటల్ లో దెబ్బతి పడిన కమాండోస్ ని కాంటాక్ట్ చేయండి సార్ ఐ హావ్ టు కిడ్స్ సార్ హెల్ప్ మీ సార్ ఓరా నన్ను అడిగా కనుక వాకాలి నాతోనే ఇక్కడున్న మొత్తం డబ్బు కౌంట్ చేయబడు దాన్ని రికార్డ్ చేసి చూడు కమలు అనుమానించే విధంగా ఎవరైనా ఉంటే పెట్టే నాకు చెప్తాను ఆల్రెడీ కమిషనర్ తో మాట్లాడే సార్ ఈ ప్రాబ్లం మాత్రం చెప్றండి సర్ ఆ ఐ యామ్ సమ్ జాకబ్ యువర్ బ్యాంక్ ఏపీ స్టేట్ హెడ్ ఫ్లోటింగ్ ఎక్కువగా ఉండడం వల్ల చెస్ లో 500 కోర్స్ ఎక్కువగా స్టోర్ చేసు ఉంచుం ఆ 500 కోట్లను కొట్టేస్తే మాకది పెద్ద ప్రాబ్లం సర్ సర్ వీల్ ఇన్సూరెన్స్ మా కంపెనీలోనే చేశారు ఆ డబ్బుని దోచుకుంటే కంపెనీకి పెద్ద లాస్ అవుతుంది సార్ మీ ఫుల్ టీమ్ కి ఫుడ్ అండ్ బెవరేజెస్ మేము స్పాన్సర్ చేస్తాం సార్ బ్యాంక్ లో పేపర్ ముక్క కూడా బయటికి వెళ్ళదు డోంట్ వరీ సేఫ్ లో వెయిట్ చేయండి రెండు కెమెరాలు అయిపోయాయి సార్ ఇంకా ఐదు కెమెరాలు ఉన్నాయి వన్ అవర్ సార్ ఫాస్ట్ మీరు తప్పుగా అనుకోనంటే వాడి కోరికేంటో తీర్చేస్తే అడగండి అడిగి తీర్చేయండి సార్ మీ కోరికేంటో చెప్పారంటే డబ్బు తీసుకుని తప్పించుకోవడానికి నాకు చెప్పండి సార్ కార్ కావాలా హెలికాప్టర్ ఇస్తాను తప్పించుకుపోతారా అయితే మరి ఏం కావాలి సార్ నాకు ఒక ఒక జలాంతర్గామి కావాలి జలాంతర్గామా జలాంతర్గామి కావాలా ఈ సముద్ర పడుగున పెడుతుంది ఆ జలాంతర్గామి కావాలి మీకు మైండ్ దొబ్బిందా జలాంతర్గామి ఎందుకు సార్ అమౌంట్ చాలా ఎక్కువ కదా అంటూ దాన్ని కార్లు తీసుకెళ్తే సంత తిరిగి లోపల పట్టుకుంటారు అవును సార్ మేము పట్టేసుకుంటాం అమౌంట్ జలంతర్ గామిలోకి ఎక్కిస్తే ఇండియన్ బోర్డర్ దాటాక పంపించేస్తా జలంతర్ మిలిటరీ వాళ్ళ దగ్గర మాత్రమే ఉంటుంది సార్ ఒక రోజు రెంట్ కడగండి సార్ ఏంటని సార్ జలాంతర్గామిలో తీసుకెళ్ళేంత డబ్బు బ్యాంక్ లో ఉందంటావా ఏ बिवड चपले तर